తన గీత సారాంశాన్ని ఎంత గొప్ప చెప్పిండో ఒకసారి రీకరప్ చేసుకోండి అన్నిటికంటే గొప్ప జీవితం మానవ జీవితం మనం మాత్రమే మాట్లాడగలం మనం మాత్రమే అంతో ఇంతో ప్రకృతిలో సాధించగలిగేటువంటి స్థాయికి దిగులుండం మనం కానీ ఈ శాస్త్ర విజ్ఞానం పెరిగిన తర్వాత సంపద పెరిగిన తర్వాత మనిషిలో ఎక్కడో ఒక ఆందోళన ఒక టెన్షన్ మళ్ళీ వెంటాడుతూ ఉంది ద టెన్షన్ విచ్ ఇస్ నాట్ ఇండివిజువల్ వన్ ద టెన్షన్ విచ్ ఇస్ ప్రివైల్డ్ బై ద సొసైటీ భారతదేశం అంటే ప్రాచీన దేశం అవుట్డేటెడ్ కల్చర్ ఉన్న దేశం అని చెప్పి చెప్తూ ఉంటారు కానీ ఈ దేశ సంస్కృతి ఈ దేశ సాంప్రదాయాలు ఈ దేశ ఆచార వివలు విధానాలు ఎంత గొప్పవో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచ దేశాలను ఒప్పించి మెప్పించి ప్రపంచ ప్రజలు ఎదుర్కొంటున్న ఆరోగ్యపరమైన సమస్యలు కావచ్చు మానసికమైన సమస్యలు కావచ్చు అవన్నీ యోగా ద్వారా పరిష్కరించుకోవచ్చు అని చెప్పి ఒప్పించి రెండు వేల పద్నాలుగులో వారు యోగా ఇంటర్నేషనల్ యోగా డేని ఒప్పించడం జరిగింది అప్పటి నుంచి పది సంవత్సరాల కాలం పాటుగా ఈ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం మీ అందరికీ మనం వింటూ ఉంటాం కానీ ఆచరించం మనం ఆరోగ్యమే మహాభాగ్యం ఇవాళ మీరు ఎక్కడైనా చూడండి దేశం నేను ఆర్థిక ఆరోగ్య మంత్రిగా పనిచేసిన కాబట్టి చెప్తా ఉన్నా ఒకనాడు శ్రమ చేసే వాళ్ళకి కిడ్నీ ఫెయిల్స్ హార్ట్ అటాక్స్ అర్థాంతరంగా చనిపోయి తెలవకపోతుండే ఎండముఖం చూడని వాళ్ళు శ్రమ చేయని వాళ్ళు వాళ్ళు మాత్రమే అనారోగ్యంగా ఉంటారని చెప్పి భావించేది కానీ చాలా రకాల కారణాల వల్ల ఇవాళ శ్రమ చేసేవాళ్ళు శ్రమ చేయని వాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళని తెలియలేకుండా అనేక రకాల సమస్యలు వస్తున్నాయి ముప్పై ఏళ్ళకే కిడ్నీ ఫెయిల్యూస్ ముప్పై ఐదేళ్ళకే లివర్ సిరోసిస్ హార్ట్ అటాక్స్ మనం చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేటవి అన్ఎక్స్పెక్టెడ్ తో వచ్చేటవి ఇప్పటిదాకా వారి గురువు గారు చెప్పినట్టుగా వీటన్నిటినీ రాకుండా చేయగలిగే శక్తి యోగకు మాత్రమే ఉందని చెప్పి వారు చెప్తా ఒకప్పుడు మనం నడుచుకుంటూ పోయే వాళ్ళం సైకిల్ మీద పోయే వాళ్ళం శ్రమ మన జీవితంలో భాగమనే విషయం మర్చిపోయినాం మనం ఇవాళ చిన్నగా పోతే కూడా నడిచిపోకుండా కార్లు పోయే పద్ధతి సైకిల్ మోటార్ పోయే పద్ధతి కానీ ఈ నడక నీ నీ జీవితంలో భాగమైన విషయం మర్చిపోయిన అందువల్ల మనిషి టెక్నాలజీ వచ్చిన తర్వాత శ్రమ తగ్గాలని కోరుకున్నాడు తప్ప శ్రమ తగ్గితే శరీరానికి వచ్చేటువంటి రుగ్మతలు ఏందో అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇవాళ ఆ శ్రమ తగ్గినటువంటి ఈ రోజులలో మానసికంగా కానీ శారీరకంగా కానీ సైకలాజికల్గా కానీ ఇవాళ దృఢంగా ఉండాలంటే యోగా మాత్రమే దీనికి ఏకైక సాధనం అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి దేశం భారతదేశం కాబట్టి దాని భారత పౌరులుగా దీన్ని జీవితంలో ఏదో కొద్ది రోజులు చేసి ఊడుకో ఊడుకోవడం కాకుండా సంపూర్ణంగా ఆచరించాలని చెప్పి ఆరోగ్యమే మహాభాగ్యమైన సూత్రాన్ని ఆచరించాలని చెప్పి మానవ సంపద గొప్పదనే చెప్తామో అది ఆరోగ్యవంతంగా ఉండాలి అది క్వాలిటేటివ్గా ఉండాలంటే తప్పకుండా దానికి సాధనమే యోగా కాబట్టి ఈ యోగాలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఇంకొక రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి అందుకనే తొందరగా వెళ్తున్నాను మీ అందరికీ శుభాకాంక్ష నమస్కారం